స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి, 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 స్తుతి. సైన్యములకు యెహోవానికి స్తోత్రాలు, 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 స్తోత్రాలు. అబ్రహాము దేవుడానికి స్తోత్రాలు, ఇస్సాకు దేవుడానికి స్తోత్రాలు, యాకోబు దేవుడానికి స్తోత్రాలు. మా మధ్యలో సంచరిస్తున్న పరిశుద్ధాత్మ దేవుడానికి స్తోత్రాలు, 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 స్తోత్రాలు. కనికరం కలిగిన దేవుడానికి స్తోత్రాలు నా తండ్రి. యేసురాజా నా తండ్రి నాయన, నీ సహాయము, నీ దీవెన, నీ ఆశీర్వాదం మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీకు వందనాలు దేవా. నిత్యుడగు తండ్రి, నీకు వందనాలు. కనికరం కలిగిన దేవుడా, నీకు వందనాలు తండ్రి నాయన. యేసురాజా నా తండ్రి నాయన, తండ్రి వేకువజామున దేవా నీ సన్నిధిలో దేవా నిన్ను ఘనపరుచుకునే భాగ్యం మాకు ఇచ్చినందుకు యేసు దేవుడా నీకు వందనాలు తండ్రి నాయన. ఎంతమంది బిడ్డలైతే నా దేవా నీ మాటలు వింటూ ఉన్నారు నా తండ్రి, ప్రతి ఒక్క బిడ్డతో నీ వాక్కుతో సూటిగా మాట్లాడమని, నీ మాటను బట్టి నా తండ్రి నాయన ప్రతి ఒక్క బిడ్డకు నాయన గొప్ప నాయన ఓదార్పు, శాంతి, సమాధానం దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీకు వందనాలు దేవా. దావీదు కుమారుడానికి వందనాలు. కనికరం కలిగిన దేవుడానికి వందనాలు తండ్రి. మా కొరకు ప్రాణం పెట్టిన యేసు దేవుడానికి వందనాలు తండ్రి నాయన. యేసు రాజా నా తండ్రి నాయన, తల్లి మరిచిన తండ్రి విడిచిన దేవా, మర్చిపోని విడిచిపెట్టని యేసు దేవుడానికి వందనాలు తండ్రి. నిత్యుడగు తండ్రి నీకు వందనాలు. సమాధానపరచువాడానికి వందనాలు తండ్రి. పరిశుద్ధాత్మ దేవుడానికి స్తోత్రాలు, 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 స్తోత్రాలు నా తండ్రి నాయన. పరిశుద్ధుడైన యేసయ్యా నీకు వందనాలు, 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 వందనాలు నా తండ్రి. యేసురాజా నా తండ్రి నాయన, ఈ వేకువజామున దేవా నిన్ను ఘనపరుచుకున్న భాగ్యం నాకు ఇచ్చినందుకు యేసు దేవుడానికి వందనాలు తండ్రి. నీ సహాయము, నీ దీవెన, ఆశీర్వాదం మాకు దయచేయమని, మాలో నీ ఆత్మను వాడుకోమని కృప చూపించమని ప్రార్థిస్తూ తండ్రి, కోడి తన రెక్కల కింద తన పిల్లలు ఎలాగైతే కాపాడుతూ ఉంటుంది నా దేవా, నీ రెక్కల కింద నా దేవా మాకు ఆశ్రయం కలుగు చేసిన యేసు దేవుడానికి వందనాలు తండ్రి. దేవా నా తండ్రి, మమ్మల్ని జ్ఞాపకం చేసుకో, కృప చూపించు, నీ సహాయము, నీ దీవెన ఆశీర్వాదం మాకు దయచేయి. యేసయ్యా నా తండ్రి, వాక్కుతో మాతో మాట్లాడు. పరిశుద్ధాత్మ దేవుడా, నీ ఆదరణ, ఓ నాయన నీ యొక్క సమాధానం, శాంతి మమ్మల్ని కుమ్మరించమని ప్రార్థిస్తూ పరిశుద్ధాత్మని జ్ఞాపకం చేసుకో, నాలో నీ అభిషేకాన్ని కుమ్మరించు తండ్రి. ఎంతమంది అయితే నాయన యూట్యూబ్ లైవ్లో నీ మాటలు వింటూ ఉన్నారో, ఎవరైతే నాయన ఈ వేకువజామున ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు నా తండ్రి నాయన, ప్రతి ఒక్క బిడ్డతో నడిపించు. ప్రతి ఒక్క బిడ్డతో నా తండ్రి నాయన అయ్యా మీరు మాట్లాడమని ప్రార్థిస్తూ తండ్రి, వాళ్ళకి ఏ మాటలు అవసరం మాటలు ధారాళంగా దయచేయమని, నీ దీవెనతో నీ ఆశీర్వాదం వాడుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తూ అడిగి వేడుకుంటున్నా మీ పరలోకపు తండ్రి, ఆమేన్. ఒక పాట పాడుకుందాం పిల్లరా.
నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆ రాజ దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆ రాజ దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా, ఆకాశ గగనాలను నీ జేనతో కొలిచితివి. ఆకాశ గగనాలను నీ జేనతో కొలిచితివి. శూన్యములో ఈ భూమిని వేలాడదీసిన నా యేసయ్యా, శూన్యములో ఈ భూమిని వేలాడదీసిన నా యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆ రాజ దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా, అగాధ సముద్రాలకు నీవే ఎల్లలు వేసితివి. అగాధ సముద్రాలకు నీవే ఎల్లలు వేసితివి. జలములలో బడినే వెళ్ళిన నన్నేమి చేయవు నా యేసయ్యా. జలములలో బడినే వెళ్ళిన నన్నేమి చేయవు నా యేసయ్యా. నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం.
నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ దైవము నీవేనని గలమెత్తి నీ కీర్తిని చాటెదా. నజరేయుడా నా యేసయ్యా. సీయోను శిఖరాగ్రము నీ సింహాసనమాయెనా, సీయోను శిఖరాగ్రము నీ సింహాసనమాయెనా. సీయోనులో నిన్ను చూడాలని ఆశతో ఉన్నాను నా యేసయ్యా, సీయోనులో నిన్ను చూడాలని ఆశతో ఉన్నాను నా యేసయ్యా. నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆ రాజ దైవము నీవేనని గలమెత్తి నీ కీర్తిని చాటెదా. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆ రాజ దైవము నీవేనని గలమెత్తి నీ కీర్తిని చాటెదా. నజరేయుడా నా యేసయ్యా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పిల్లరా, దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఎంతమంది అయితే యూట్యూబ్లో దేవుని మాటలు వింటున్నారో, ఎంతమంది అయితే యూట్యూబ్లో దేవుని యొక్క మాటలు వినడానికి ఆశపడుతూ ఉన్నారో, ప్రతి ఒక్క బిడ్డను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మీ కుటుంబాల్లో శాంతి, సమాధానం, ఆరోగ్యం దేవుడు సదాకాలం దయచేసి దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. హల్లెలూయా. పిల్లరా, మీ అనుదినము కూడా మా కుటుంబం కొరకు, దేవుడు మాకు ఇచ్చిన పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. అలాగే జూలై 1వ తారీఖు నుంచి 21వ తారీఖు వరకు కూడా 21 దినం ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయి. ఈ యొక్క 21 దినం ఉపవాస ప్రార్థనల కోసం కూడా మీరు ప్రార్థన చేయండి. దేవుడు చాలా ఘనంగా జరిగిస్తున్నాడు. మీ అనుదినం కూడా ప్రార్థన చేయమని కోరుకుంటూ ఆశపడుతున్నాను. పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, 119వ కీర్తన, 119వ కీర్తన 147వ వచనం మనం చూస్తే దేవుని వాక్యం ఏమైనా సెలవిస్తూ ఉందంటే, తెల్లవారకు మునిపే మొరపెట్టి తిని నీ మాట మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను. మరస చూద్దామా? 119వ కీర్తన 147వ వచనము, తెల్లవారక మునిపే మొరపెట్టి తిని నీ మాట మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను. పిల్లరా, కీర్తన గారు చాలా మంచి మాట చెప్తున్నారు. వాళ్ళు ఎప్పుడు మొరపెడతారటండి? తెల్లవారక మునిపే. వాళ్ళు ఏం చేస్తారంటే మొరపెడుతున్నారట, ప్రార్థనలో దేవుణ్ణి అడుగుతున్నారట. ఎప్పుడంటే తెల్లవారక మునిపే. ఆ తెల్లవారక మునుపు వాళ్ళు ప్రార్థన చేస్తూ దేవుడితో మాట్లాడుతుంటూ వాళ్ళు అంటారు కదా, నీ మాట మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. ఏ ఆశ పెట్టుకున్నారటండి? దేవుడి మాట మీద ఆశ పెట్టుకున్నారట. ఇక్కడ రెండు విషయాలు జ్ఞాపకం. ఒకటి, కీర్తనగాడేమో దేవుడు మొరపెడుతున్నాడు. రెండోది, దేవుని మాట మీద ఎదురు చూస్తూ ఉన్నారు, ఆశ పెట్టుకొని ఎదురు చూపు చూస్తూ ఉన్నారు. చూడండి, వాళ్ళ విశ్వాసం ఎంత గొప్పదంటే, నేను దేవుడికి మొరపెడితే ఖచ్చితంగా దేవుడు నాతో మాట్లాడుతున్న ఆశ వాళ్ళకి ఉంది. నేను దేవుడితో మాట్లాడితే ఖచ్చితంగా దేవుడు నాతో మాట్లాడతాడు. నేను ప్రార్థనలో దేవునితో నేను పెనుగలాడితే దేవుడు వాక్యం ద్వారా నాతో మాట్లాడతాడని ఇక్కడ కీర్తన గారు ఒక మంచి మాటని జ్ఞాపకం చేస్తున్నారు. ఈరోజు మనము కూడా తెల్లవారికి మునిపే దేవుడు మొరపెట్టే వారికి మనం ఉండాలి. ఎప్పుడైతే మన ప్రార్థనలో దేవుడు మొరపెడుతూ ఉంటామో వాక్యం ద్వారా కూడా దేవుడు మీతో నాతో మాట్లాడుతూ ఉంటాడు. పిల్లరా, దేవుడు మాట్లాడుతూ ఉన్నవాడు. మనము కొద్దిసేపు దేవుడితో గడిపితే, మనం కొద్ది నిమిషాల ప్రార్థనలో దేవుణ్ణి వేడుకుంటూ ఉంటే వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడి సిద్ధంగా ఉంటాడు. ఓ నా కుమారుడా, నువ్వు ఇంతసేపు నాతో ప్రార్థనలో గడిపావు కాబట్టి ఇదిగో నేను నీతో మాట్లాడతానని వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. అయితే మనము పిల్లరా తెల్లవారికి మునిపే ప్రార్థన చేసేవారుగా మనం ఉండాలి. మనం ఎప్పుడైతే ప్రార్థనలో దేవుని వేడుకుంటూ దేవుడు మొరపెడుతూ ఉంటామో వాక్యం ద్వారా కూడా దేవుడు మీతో నాతో మాట్లాడుతూ ఉంటాడు. అయితే మనము ప్రార్థనలో పెనుగలాడాలి, దేవుని దగ్గరగా జీవించాలి. మనం ఎప్పుడైతే ప్రార్థనలో పెనుగలాడుతూ దేవుని దగ్గరగా జీవిస్తూ ఉంటామో వాక్యం ద్వారా దేవుడు మనతో చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉంటాడు.
అయితే బైబిల్లో చాలా సందర్భాలు మనం చూస్తూ ఉండొచ్చు. బైబిల్లో చాలా సందర్భాలు మనకి దేవుడు నేర్పిస్తూ ఉంటాడు. అయితే మనము ఎప్పుడైతే దేవునితో ప్రార్థనలో మనం మాట్లాడుతూ ఉంటామో, వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. మనము దేవుని వాక్యం మీద ఆశ పెట్టుకున్న వారిగా మనం ఉండాలి. మనము ప్రార్థనలో దేవుడు వేడుకున్న వారిగా మనం ఉండాలి. ఎప్పుడైతే ప్రార్థనలో మనం దేవుని వేడుకున్న వారిగా మనం ఉంటామో పిల్లరా, వాక్యం ద్వారా కూడా దేవుడు మనతో సూటిగా మాట్లాడతాడు. అయితే కీర్తనగారు అదే చెప్తున్నారు, తెల్లవారక మునిపే నేను మొరపెట్టుకుని నీ మాట మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను అంటున్నారు వీళ్ళు. ఈ తెల్లవారుజామున సమయంలో కొద్ది నిమిషాలు మనం దేవుడితో గడపడం చాలా సంతోషం అండి. ఎంత సంతోషం అంటే చెప్పలేనంత సంతోషం మనం కలిగిన వారిగా ఉండగలం. ఎందుకంటే మనం తెల్లవారికి మునిపే లేచి ప్రార్థన చేస్తే ఆ రోజంతా చెప్పలేనంత సంతోషం కలిగిన వారిగా మనం ఉండగలం. మనం ప్రార్థన చేయడం వరకు ఎదురుచూపు చూసేవారుగా ఉండాలి. కావలవాడు ఎలాగైతే ఎప్పుడు తెల్లవారుతుంది, కావలవాడు ఎప్పుడు తెల్లవారుతాడు ఎదురు చూస్తూ ఉంటాడో, మనం కూడా ప్రార్థనలో ఎదురుచూపు చూసేవారుగా మనం ఉండాలి. మనం ఎప్పుడైతే ప్రార్థనలో ఎదురుచూపు చూసేవారుగా మనం ఉంటామో పిల్లరా, వాక్యం ద్వారా కూడా దేవుడు మీతో నాతో మాట్లాడుతూ ఉంటాడు. చూడండి, ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. 130వ కీర్తన, 130వ కీర్తన 6వ వచనం మనం చూస్తే అక్కడ దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, కావలి వారు ఉదయం కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణం ప్రభు కొరకు కనిపెట్టుచున్నది. పిల్లరా, కావలి వారు ఉదయం కొరకు కనిపెట్టడం కంటే ఎక్కువగా నా ప్రాణము ప్రభు కొరకు కనిపెట్టుచున్నది. ఇక్కడ కీర్తనగాడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ కీర్తనగాడు ఏమని చెప్తున్నాడు? కావలివాడు ఉదయం కొరకు ఎలాగైతే కనిపెడుతూ ఉంటాడు. నిజమే. చూడండి, రాత్రిపూట కాపలా కాసేవారు, రాత్రిపూట పనిచేసేవారు, రాత్రిపూట ఉద్యోగం చేసేవారు పిల్లరా, ఎప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడు ఇంటికి వెళ్దామా, ఎప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడు ఇంటికి వెళ్దామా, ఎప్పుడు తెల్లవారుతుందా, ఇంటికి వెళ్ళి కాసేపు అలసట తీర్చుకుందామని చెప్పి వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. ఎప్పుడు తెల్లవారుదామా, ఇంటికి వెళ్ళి నా ఇంట్లో పనులు నేను చక్కబెట్టుకొని వాళ్ళు ఎదురు చూసేవారుగా ఉంటారు. అయితే కావాలవాడట ఉదయం వరకు ఎదురు చూస్తున్నట్లుగా మనం కూడా ఎవరి కోసం ఎదురు చూడాలంటే, పిల్లరా పిల్లరా ఎప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడు దేవుని మొరపెడతామా అని మనం కూడా ఎదురు చూసేవారుగా ఉండాలట. ఈ కీర్తనగారు చాలా మంచి మాటలు. ఎందుకంటే వాళ్ళ యొక్క జీవితంలో దేవుడు చేసిన ప్రతి మేలు వాళ్ళు జ్ఞాపకం చేసుకొని నా దేవుడు నా పట్ల ఇలాంటి విషయాలు మేలు చేశాడు కాబట్టి, ఈ సందర్భంలో ప్రార్థన చేస్తే నా ప్రార్థన దేవుడు ఆలకించాడు కాబట్టి అని వాళ్ళందరూ కూడా దేవునితో పెనుగులాడుతూ ఉండగా వాళ్ళ జీవితంలో దేవుడు చేసిన ప్రతి మేలు కూడా వాళ్ళు మర్చిపోకుండా వాళ్ళు ఏం చేశారంటే రాస్తూ వచ్చారు. ఈనాడు కాలంలో మనము కూడా ఏం చేయాలంటే కావాలవాడు ఎదురు చూపు చూసేవారుగా ఉండాలి. దేని కొరకంటే ప్రార్థన చేయడంలో దేవుడు నాతో మాట్లాడతాడు, దేవుడు వాక్యం ద్వారా నాతో మాట్లాడతాడు, మనము ఎదురు చూపు చూసేవారుగా ఉండాలట. అందుకని కదా చూడండి, నా ప్రాణము ప్రభువు కొరకు కనిపెట్టుచున్నది. ఎవరి కొరకు కనిపెడుతున్నట్టండి? ప్రభువు కొరకు. పిల్లరా, వాళ్ళు అంతగా దేవుని గొప్పతనం చెప్పగలుగుతున్నారంటే దేవుడు వాళ్ళ పట్ల ఎన్నో విషయాలు మేలు చేస్తూ వచ్చాడు కాబట్టి, దేవుడు వాళ్ళ యొక్క జీవితాలు అనేక విషయాలు మేలు చేస్తూ వచ్చాడు కాబట్టి వాళ్ళంతగా చెప్పగలుగుతున్నారు పిల్లరా. ఈరోజు మనము కూడా మన యొక్క జీవితాలు కూడా దేవుడు ఎన్నో విషయాలు మేలు చేస్తూనే వచ్చాడు. ఎందుకంటే మనం కూడా ఎక్కువ లేచి ప్రార్థన చేస్తూ ఉన్నాం కాబట్టి, మనం కూడా తెల్లవారికి ముందు లేచి దేవునితో పెనుగులాడేవారుగా మనం ఉన్నాం కాబట్టి. పిల్లరా, యబ్బోకు రేవు దగ్గర యాకోబు ఒంటరిగా నిలబడిపోయినప్పుడు ఆ రాత్రంతా కూడా పిల్లరా ఒంటరిగా నిలబడి కన్నీరు కారుస్తూ ఏడుస్తున్న సమయంలో దేవుడు వచ్చి యాకోబుతో మాట్లాడుతున్నప్పుడు, ఆ తెల్లవారు కూడా వాళ్ళు సంభాషణ చేస్తున్న సమయంలో, దేవుడు వెళ్ళిపోతున్న సమయంలో యాకోబు ఏం చేశాడంటే గట్టిగా పట్టుకున్నాడు. దేని కొరకంటే, తండ్రి నన్ను దీవించు అనేసి, దేవా నన్ను దీవించయని యాకోబు దేవుని గట్టిగా పట్టుకున్నాడట. అయితే ఈరోజు మనము కూడా యాకోబు అని విశ్వాసం మనం కలిగి జీవించాలి. మనము కూడా యాకోబు అని విశ్వాసం కలిగి జీవించాలిగా మనం ఉన్నప్పుడు యాకోబుని దేవుడు ఎలాగైతే ఆశీర్వదించాడో మనల్ని కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. దేవుడు ఆశీర్వదించేవాడండి, దేవుడు దీవించేవాడు, దేవుడు అన్ని విషయాలు కూడా మనకు సహాయం చేస్తూ తన రెక్కల కింద మన కాచి కాపాడుతూ నడిపిస్తూ ఉన్నవాడు. అయితే మనము దేవుని దగ్గరగా జీవించాలి. మనం యాకోబుని విశ్వాసం కలిగిన వారిగా మనం ఉండాలి. మనం ఎప్పుడైతే యాకోబుని విశ్వాసం కలిగిన వారిగా మనం ఉంటామో దేవుడు మన పట్ల కూడా మేలు చేస్తూ నడిపిస్తూ ఉంటాడు. అయితే ఇక్కడ అన్నారు కదా, నా ప్రాణం ప్రభు కొరకు కనిపెట్టుచున్నది, కావల వారు ఉదయం కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము కనిపెట్టుచున్నది. ఎంతటండి? ఎక్కువగా, చాలా ఎక్కువ కనబడుతుందట. అయితే పిల్లరా, వీరి యొక్క జీవితంలో దేవుడు చేస్తున్న మేలు జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళు ఏం చేస్తారంటే వేకుజామునే వేకుజామునే వాళ్ళందరూ కూడా దేవుని దగ్గర పెనుగులాడేవారుగా ఉన్నారు.
వాళ్ళు కావలవాడు ఎలాగైతే ఎదురు చూపు చూస్తూ ఉంటాడో అలాగే వాళ్ళు దేవుని మాట కొరకు ఎదురు చూస్తూ ఉన్నారట వాళ్ళందరూ. ఈరోజు మనము కూడా కావలవాడు వాళ్ళు ఎదురు చూపు చూసేవారుగా మనం ఉన్నాం. ప్రతి విషయంలో కూడా దేవుడు మనకు సహాయం చేస్తూ నడిపిస్తూ ఉంటాడు. మనం నమ్మిన దేవుడు నమ్మదగిన వాడు, దేవుడు మనం చూస్తూ ఉన్నవాడు. పిల్లరా, దేవుని కళ్ళు మన మీద ఉన్నాయి. దేవుని కన్నులు మన మీద ఉన్నాయి కాబట్టి మనం చూస్తున్న దేవుణ్ణి ఎరిగిన వారుగా మనం ఉన్నాం కాబట్టి మనం దేవుడి మీద విశ్వాసం ఉంచి నా దేవుడు నా ప్రార్థన ఆలకిస్తాడు, నా దేవుడు నా ప్రార్థన జవాబిస్తున్న యొక్క విశ్వాసం కలిగిన వారు మనం ఉన్నాం కాబట్టి మన ప్రార్థన వృధాగా పోదు. మన ప్రార్థన దాకా ప్రతిఫలం దేవుడు దయచేస్తాడు. మనం ఎలా ఉండాలంటే దేవుడు మొరపెట్టేవారుగా మనం ఉండాలి. మనం ఎలా ఉండాలంటే దేవుడు సమీపంగా జీవించాలి. చూడండి, బైబిల్లో చాలా సందర్భాలు మనం చూస్తే పిల్లల, బైబిల్లో చాలా విషయాలు దేవుడు మీతో నాతో మాట్లాడుతూ ఉంటాడు. అయితే మనం కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకొని ఒక 10 నిమిషాలు మనం ముగించుకుందాం. ఎందుకంటే ఈ తెల్లవారుజామున కాల సమయంలో మనం కొద్ది నిమిషాలు దేవునితో మనం గడుపుతున్నామంటే దేవుడి కృపను బట్టే. ఎవరిని బట్టి మనం యొక్క మేలు పొందుకున్నామంటే దేవుని బట్టి మాత్రమే. మన దగ్గర ఏమీ లేదండి, దేవుని బట్టే. ఎందుకంటే దేవుడు నమ్మదగిన వాడు కాబట్టి. చూడండి, యోహాను సువార్త 5వ అధ్యాయం 1వ వచనం కాడి నుంచి మనము పిల్లరా 8వ వచనం వరకు మనం చూస్తే ఇక చాలా మంచి మాట కనబడుతుంది. బెతెస్దా కోనేటి దగ్గర పిల్లరా 5 మండపాలు ఉన్నాయట. ఈ 5 మండపాల్లో అనేక మంది అనేక రోగం కలిగిన వారు ఉన్నారట. అయితే యేసుక్రీస్తు ప్రార్థన వెళ్ళినప్పుడు, ఆ బెతెస్దా కోనేటి దగ్గర వెళ్ళినప్పుడు 38 సంవత్సరాల నుంచి ఒక వ్యక్తి పడి ఉన్నాడు. ఆ వ్యక్తి ఎటు కదలలేనివాడు. ఒకటి కాదు, రెండు కాదు, 38 సంవత్సరాల నుంచి ఆ వ్యక్తి అక్కడే పడి ఉన్నాడట. అయితే ఆ వ్యక్తి పడి ఉన్నాడు, కానీ ఆ వ్యక్తి జీవితంలో పిల్లల మేలనేది ఏమి కనబడతలేదు. దేని కొరకంటే తెల్లవారుజామున సమయంలో ఒక దేవత వచ్చి కోనేట్లో నీళ్లు కదిలించినప్పుడు ఎవరైతే మొట్టమొదటిగా కోనేట్లో దూకుతారో దిగుతారో ఆ వ్యక్తి మాత్రమే స్వస్థత పొందుకుంటాడు. అనేక మంది వెళ్తున్నారట, స్వస్థపడిపోతున్నారు, వస్తూ ఉన్నారట. అయితే 38 సంవత్సరాల నుంచి కూడా ఆ బెతెస్దా కోనేటి దగ్గర వ్యక్తి అక్కడే పడి ఉన్నాడట. ఒకటి కాదు, రెండు కాదు, 38 సంవత్సరాల నుంచి. పిల్లరా, యేసుక్రీస్తు వారు ఆ కోనేటి దగ్గర వెళ్ళినప్పుడు ఆ 38 సంవత్సరాల వ్యక్తిని చూసి ఆయన అడుగుతున్నాడు, అయ్యా ఇక్కడే అంటే పిల్లరా, ఆయన అంటే కదా, అయ్యా నన్ను ఎవరో కూడా కోనేట్లో దింపట్లేదు, నేను ఎవరి యొక్క సహాయం నేను కోరినప్పుడు, ఎవరి యొక్క సహాయం నేను కోరుకున్నప్పుడు వాళ్ళు అనేవారు కదా, అయ్యా నేను నీకు సహాయం చేస్తే నా పరిస్థితి ఏంటి, అయ్యా ఒకటి కాదు రెండు కాదు 38 సంవత్సరాల నుంచి నేను పడి ఉన్నానని ఆ కోనేటిలో ఉన్న యొక్క వ్యక్తి చెప్తే వెంటనే యేసుక్రీస్తు అంటాడు కదా, లేచి నీ పరుపెత్తుకొని నీవు నడమంటాడు. లేచి నీ పరుపెత్తుకొని నడవన్నప్పుడు పిల్లరా, ఆయన విశ్వాసం ఎంత గొప్పదంటే యేసు మాట శ్రద్ధగా విన్నాడు. విన్నాడు కాబట్టి లేచి తన పరుపెత్తుకొని నడిచి వెళ్ళిపోయాడు. హల్లెలూయా. చూడండి, దేవుని మాటలో స్వస్థత, దేవుని మాటలో ప్రేమ, దేవుని మాటలో సమాధానము, దేవుని మాటలో గొప్ప ఓదార్పు, దేవుడి మాటలో గొప్ప ఓదార్పు ఉంది. కాబట్టి ఆ 38 సంవత్సరాల నుంచి పడుకున్న వ్యక్తి దేవుని మాటకు లోబడగానే ఆ వ్యక్తి ఎప్పుడైతే విశ్వాసం లేచి నిలబడ్డాడో, నిలబడటంతో ఆ వ్యక్తి ఏమైందంటే స్వస్థపడిపోయాడు. చూడండి, ఆ తెల్లవారుజామున సమయంలో అనేక మంది అట ఆ కోనేట్లు దిగుతున్నారు. ఎవరైతే మొట్టమొదటిగా దిగుతారో, ఎవరైతే మొట్టమొదటి దిగి ఆ కోనేట్లో పిల్లరా దిగిన వారుగా ఉంటారో ఆ వ్యక్తి మాత్రమే స్వస్థత పొందుకుంటాడు. అయితే యేసుక్రీస్తు వారు ఈ 38 సంవత్సరాల నుంచి పడి ఉన్న వ్యక్తితో మాట్లాడినప్పుడు యేసు మాటలో స్వస్థత ఉంది కాబట్టి యేసు మాటను బట్టి ఆయన శ్రద్ధగా లేచాడు. లేచాడు కాబట్టి అక్కడ వ్యక్తి స్వస్థత పొందుకున్నాడు. హల్లెలూయా. పిల్లరా, దేవుడి మీద విశ్వాసం ఉంచాలి. దేవుడి మీద విశ్వాసం ఉంచినప్పుడు ఖచ్చితంగా మనం మేలు పొందుకున్న వారుగా మనం ఉండగలం. నా దేవుడు నాకు సహాయం చేస్తాడు, నా దేవుడు నా ప్రార్థన ఆలకిస్తాడు, నా దేవుడు నా కుటుంబం పట్ల గొప్ప మేలు చేసి మమ్మును మా కుటుంబంలో ఉన్న వారు అందరినీ దేవుడు దీవిస్తాడని ఒక గొప్ప విశ్వాసం మనం కలిగిన వారుగా మనం ఉన్నప్పుడే మన కుటుంబాల్లో మనం గొప్ప మేలు మనం చూడగలము. చూడండి, ఆ వ్యక్తి ఎలాంటి విశ్వాసం కలిగిన వాడిగా ఉన్నాడంటే యేసును స్వస్థపరుస్తున్న యొక్క విశ్వాసం కలిగిన వాడు ఉన్నాడు కాబట్టి ఆ వ్యక్తి ఏమైందంటే స్వస్థత పొందుకున్నాడు. ఈ తెల్లవారుజామున సమయంలో మీరైనా నేనైనా సరే పిల్లరా, మనం దేవుని మాటకు లోబడి జీవించేవారుగా మనం ఉండాలి. తెల్లవారికి మునిపే మొరపెట్టేవారుగా ఉండాలి. తెల్లవారికి మునిపే దేవుని మాట కొరకు మనం ఆశ పెట్టుకున్న వారుగా మనం ఉండాలి. తెల్లవారికి మునిపే కన్నీరు కారుస్తూ అందరి క్షేమం కోసము, మన కుటుంబ క్షేమం కోసము మనం ఏం చేయాలంటే ప్రార్థన చేసేవారుగా మనం ఉండాలి. ఎప్పుడైతే మనం ప్రార్థన చేసి దేవుడు మొరపెడుతూ ఉంటామో మన ప్రార్థన దేవుడు ఆలకించి మన యొక్క ప్రార్థన తగ్గ ప్రతిఫలం దేవుడు ధారాళంగా దయచేస్తూ ఉంటాడు. మనం నమ్మిన దేవుడు నమ్మదగిన వాడు. మనం ఏ స్థితిలో ఉన్నా, మనం ఏ పరిస్థితిలో ఉన్నా, మనం సంతోషంగా ఉన్నా, శ్రమల్లో ఉన్నా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా సరే పిల్లరా, మనం దేవుడి పాదాలు పట్టుకొని, దేవా నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకో, తండ్రి నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకో, మమ్మల్ని దీవించమని ప్రార్థన చేసుకొని దేవుణ్ణి అడగాలి. దేవా, ఈరోజు మేము గొప్పగా దీవించబడ్డామంటే నీ కృపను బట్టే కాబట్టి తండ్రి, అనేక మందికి నాయన మేము ఒక సాక్షిగా ఉండే భాగ్యం దయచేయమని పిల్లరా, దీవించబడ్డ వారుగా ఉన్న మనము కూడా ఏం చేయాలంటే అనుదినం కూడా కృతజ్ఞతలు మనం చెల్లించేవారుగా మనము ఉండాలి. ఎప్పుడైతే అలా ఉంటామో పిల్లరా, మనల్ని ఇంకా అంచెంచెలుగా అంచెంచెలుగా దేవుడు ఆశీర్వదిస్తూ ఉంటాడు. ఎప్పుడైతే మన ప్రార్థన పెనుగులాడుతూ ఉంటామో దేవుడు మనను ఆశీర్వదించి పిల్లరా ఒక మంచి మార్గంలో దేవుడు మనల్ని ఏం చేస్తాడంటే నడిపిస్తూ ఉంటాడు. మనం దేవుని దగ్గర పిల్లరా ప్రార్థనలో వేడుకోవాలి, దేవుని దగ్గర ప్రార్థనలో చెప్పుకోవాలి. ఎప్పుడైతే మన ప్రార్థనలో దేవునితో మనం మాట్లాడుతూ ఉంటామో మన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. దేవుడు చూస్తూ ఉన్నవాడు, దేవుడు సర్వము సమస్తము చూస్తూ ఉన్నవాడు. ఆయన ఆ చూస్తున్న దేవునికి మనం ఏం కలిగిన వారుగా ఉండాలంటే పిల్లరా భయభక్తులు కలిగిన వారుగా మనం ఉండాలి. నా ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు, నా దేవుడు నా ప్రార్థన ఖచ్చితంగా ఆలకిస్తాడు, ఎందుకంటే నా దేవుడు ప్రార్థన ఆలకించేవాడు అనే విశ్వాసం మనం ఉంచి మన ప్రార్థనలో దేవుడు వేడుకున్న వారిగా మనం ఉండాలి. అలాగే నా దేవుడు వాక్యంతో నాతో మాట్లాడతాడు, నా దేవుడు వాక్యంతో నాతో మాట్లాడతాడు కాబట్టి నేను దేవుని వాక్ కొరకు నేను ఎదురు చూస్తానని చెప్పి విశ్వాసం ఉంచినప్పుడు వాక్యం ద్వారా దేవుడు మీతో నాతో స్పష్టంగా మాట్లాడతాడు. పిల్లరా, ముగించేస్తాను నేను. చూడబడి ఇందాక మనం చదువుకున్న లేఖన భాగము 119వ కీర్తన, అక్కడ 147 వచ్చినట్టు కదా, తెల్లవారికి మునిపే మొరపెట్టుని నీ మాట మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. ఎప్పుడంటే తెల్లవారికి మునిపే. పిల్లరా, మనం వేకువజాము లేచి మన నీళ్ళు కుమ్మరినట్లుగా మన కుటుంబం కొరకు, మన ఇరుగు వారి కొరకు, మన అన్న వారి కొరకు, మన ప్రాంతం కొరకు, మన రాష్ట్రం కొరకు, మన భారతదేశం కొరకు, అందరి కోసం మనం ఏం చేయాలంటే పిల్లరా ప్రార్థన చేస్తూ అందరి క్షేమం కోసం మనం ప్రార్థన చేసేవారుగా మనం ఉండాలి. తెల్లవారికి మునిపే, తెల్లవారికి మునిపే మనం దేవునితో పెనుగులాడేవారుగా మనం ఉండాలి. మనం ఎప్పుడైతే దేవునితో పెనుగులాడేవారుగా మనం ఉంటామో పిల్లరా, మన ప్రార్థన దగ్గర ప్రతిఫలాన్ని దేవుడు ధారాళంగా దయచేస్తాడు. అలాగే మనము ఇప్పుడు నీ మాట మీద ఆశ పెట్టుకుని ఉన్నా అంటున్నాడు. అలా అదేవిధంగా మనం దేవుని వాక్యం వినడానికి ఎప్పుడు ఆశ పెట్టుకుంటామో దేవుడి వాక్యం ద్వారా మీతో నాతో సూటిగా మాట్లాడుతూ ఉంటాడు.
మనం ఆయన మాట కొరకు ఎదురుచూపు చూసేవారుగా ఉండాలి. మనం దేవుని మాట కొరకు మనం ఎదురుచూపు చూసేవారుగా మనం ఉండాలి. ఎప్పుడైతే మనం దేవుని మాట కొరకు ఎదురుచూపు చూసేవారుగా మనం ఉంటామో పిల్లరా, వాక్యం ద్వారా దేవుడు మీతో నాతో మాట్లాడుతుంటాడు. దేవుడి మాటలు బట్టి మిమ్మల్ని మమ్మల్ని అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. God bless you. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, కృపలోని యేసయ్యా, నీకు వందనాలు దేవా. యేసయ్య తండ్రి, తెల్లవారుజామున కలిసిన దేవా, నిన్ను ఘనపరచుకున్న భాగ్యం మాకు ఇచ్చావు. నీ కోట్లాది కోట్ల వందనాలు, స్తోత్రాలు. ఎంతమంది నీ మాటలు విన్నారో ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించు తండ్రి. ప్రతి ఒక్క పట్ల మేల్చి నడిపించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తూ అడిగి వేడుకుంటున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.